ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. ఈరోజు మనం శత్రుబాధ నివారణ ఉపాయాల గురించి కొన్ని అంశాలని తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. మనలో ప్రతి ఒక్కరికి శత్రుబాధలు ఉంటూనే ఉంటాయి కదండి. అయితే ఈ శత్రుబాధల నుండి మనం ఎలా తప్పించుకోవాలి, పరిహార శాస్త్రం ఏం చెప్తుంది, జ్యోతిషపరంగా ఏమైనా మనకి అంటే రెమెడీస్ ఉన్నాయా అనే విషయాల్ని తెలియజేసుకుందాం. ముందు ఏం చేస్తామంటే మన శత్రువులు ఎవరు ఏంటి అనే విషయాన్ని ముందు ఒక లిస్టు ఫైండ్ అవుట్ చేసి ఒక జాబితా రాసుకోవాలి. అంటే వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాలి. పేర్లు నమోదు చేసుకున్న తర్వాత మా వాళ్ళకి మనకి మధ్య ఎటువంటి ఇబ్బంది ఉంది అంటే వాళ్ళు మనకి శత్రువులుగా ఎందుకు మారారు అనే అంశాన్ని మనము ఐడెంటిఫై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సపోజ్ మన ఫైనాన్షియల్ ట్రబుల్స్ మనం ఫేస్ చేస్తున్నాము, మనకి వాళ్ళకి మధ్య ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, అందువల్ల మనకి శత్రుత్వం ఏర్పడింది అని అనుకుందాము. అయితే పేరు రాయాలన్నమాట. ఏ పలానా ఏ అనే వ్యక్తికి, అంటే ఏ అనే వ్యక్తి నా శత్రువు, వాళ్ళకి నాకు ఫైనాన్షియల్కి అంటే ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల శత్రుత్వం ఏర్పడింది, ఇటువంటివి రాస్తారు. లేదు మన మీద ఎవరైనా దుష్ప్రభావము క చేసినా అంటే మనం ఇబ్బంది పడాలని వాళ్ళు ఏమైనా ప్రయత్నించినట్టయితే వాళ్ళ పేరేంటి, వాళ్ళు మనకి ఏ అంశంలో బాధ పెడుతున్నారు అనే విషయాన్ని మనము ఒక కాగితం మీద రాసుకోవాలన్నమాట. రాసి బుధవారం రోజు గణపతి దగ్గర పెట్టండి. ఆ కాగితాన్ని గణపతి దగ్గర పెట్టండి. పె తెల్ల కాగితంలో గ్రీన్ ఇంక్తో కానీ బ్లూ ఇంక్తో కానీ రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత ఆ కాగితాన్ని గణపతి ముందు పెట్టండి. పెట్టేసి బుధవారం రోజు, గురువారం, శుక్రవారం ఈ మూడు రోజులు అలాగా ఉంచండి. ఉంచేసి ఉదయం లేచిన తర్వాత మన శత్రువులు ఎవరు అని మనం రాసుకున్నాం కదా, ఆ పేర్లు మళ్ళీ మనం ఒకసారి మనసులో తలుచుకోవాలి. తలుచుకొని వాళ్ళకి మనకి మధ్య శత్రుత్వం లేనట్టుగా మనము వాళ్ళతో ఫ్రెండ్లీగా మూవ్మెంట్ అయినట్టుగా ఇలా మనం మనసులో భావించాలన్నమాట. మనసులో భావన ఉన్నదాన్ని బట్టి కూడా మన నిర్ణయాలు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఏ అనే వ్యక్తి నన్ను మోసం చేయాలి అని ప్రయత్నిస్తున్నట్టయితే ఆ ఏ అనే వ్యక్తి నన్ను మోసం చేయకూడదు, నాకు వాళ్ళకి మధ్య ఎటువంటి శత్రుత్వం లేదు, నేను వాళ్ళతో మంచిగా ఉండాలి, వాళ్ళు మనతో మంచిగా ఉండాలి అని ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎవరికైనా మనం ఒంట్లో బాగాలేకపోతే బాగాలేదు అని కాకుండా బాగున్నట్టుగా వాళ్ళకి ట్యాబ్లెట్ వేసినట్టుగా ఏ విధంగా అయితే భావిస్తామో ఆ మానసిక భావన మనకి ముఖ్యం అన్నమాట. ఆ మానసిక భావాన్ని మనము తెప్పించుకోవాలి. తెప్పించుకొని ఆ విధంగా ప్రయత్నం చేయాలి. చేసిన తర్వాత మూడు రోజులు ఛాన్స్ ఇవ్వాలి. బుధవారం, గురువారం, శుక్రవారం. శనివారం తీసి వినాయకుడి దగ్గర పేర్లు పెట్టాము కదా, ఆ పేర్లు గల జాబితాన్ని తీసుకోండి. తీసుకొని స్టవ్ వెలిగించి దానిలో ఏంటంటే తొమ్మిది మిరియాలు స్టవ్ సిమ్లో పెట్టేసి తొమ్మిది మిరియాలు ఒక్కొక్క శత్రువు పేరు అనుకొని ఆ శత్రువు మరీ భీభత్సంగా ప్రవర్తిస్తున్నట్టయితే అటువంటి పరిస్థితుల్లో ఆ మిరియాలు కాల్చడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మిరియాలు కాల్చినప్పుడు వాళ్ళ ప్ర పేర్లు తలుచుకోవాలన్నమాట. సోమవారం సోమవారము ఓం శం శంకరాయ నమః అనే మంత్రాన్ని జపించుకునే ప్రయత్నం చేసినట్టయితే శత్రు నిర్మూలన అవుతుంది. అలాగే ఆంజనేయ స్వామికి మనము తరచుగా ఆకు పూజ తమ్ పూజలు చేయించుకున్నట్టయితే, సింధూర పూజ చేసినట్టయితే తప్పకుండా శత్రుబాధల నుండి విముక్తి పొందగలము. పరిహార శాస్త్రం మనకి ఈ విధమైన పరిహారాన్ని తెలియపరిచింది. సో చేసి చూడండి, మనకి ఒక ఎఫెక్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే ఒక ప్రభావం అనేది తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరొక అంశంతో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.